నమస్కారం. ఈ వీడియోలో నవరాత్రి ఉత్సవంలో పూజించే అమ్మవారి విశేషాలు, పూజా విధానం మరియు మంత్రాలు తెలుసుకుందాం. డే 1. శైలపుత్రీ దేవి. శైలపుత్రీ దేవి శక్తి స్వరూపిణి. సందేహాలు, భయాల్ని దూరం చేసి శక్తిని ప్రసాదించే Navadurga పూజలో తొలి అమ్మవారు శైలపుత్రీదేవి. నవరాత్రుల మొదటి రోజున మనం ఈ దేవిని పూజిస్తాము. శైలపుత్రీదేవి హిమాలయ పర్వతరాజు కూతురు. అమ్మవారి వాహనం ఎద్దు, చేతిలో త్రిశూలం. శక్తికి ప్రతీక. శైలపుత్రీను పూజించడం వలన మనలో శక్తి, ధైర్యం పెరుగుతాయి. ఈ రోజు ఘటస్థాపన ద్వారా అమ్మవారిని ఆహ్వానిస్తారు. పూజ విధానం: ఘటస్థాపనతో పూజ ప్రారంభమవుతుంది. కుంభాన్ని అలంకరించి శైలపుత్రికి పూజ చేయాలి. మంత్ర: ఓం శైలపుత్రియై నమః. ఈరోజు శక్తిని పొందడంపై దృష్టి పెట్టండి. డే 2. బ్రహ్మచారిణి దేవి. బ్రహ్మచారిణి దేవి తపస్సు స్వరూపిణి. రెండవ రోజున మనం బ్రహ్మచారిణి దేవిని పూజిస్తాము. ఈ అమ్మవారు తపస్సు, ధ్యానం మరియు క్రమశిక్షణకు ప్రతీక. బ్రహ్మచారిణి అమ్మవారు శివుడిని గెలుచుకునేందుకు కఠోర తపస్సు చేసింది. ఈ రోజు ఉపవాసం ఉంటే అమ్మవారు ప్రసన్నమవుతుంది. ఈ పూజ క్రమశిక్షణ, ధైర్యాన్ని అందిస్తుంది. పూజ విధానం: ఈ రోజు సాంప్రదాయంగా ఉపవాసం ఉండి అమ్మవారిని పూజించాలి. నీళ్లు మాత్రమే త్రాగడం లేదా కొద్దిగా పండ్లు తినడం చాలు. మంత్ర: ఓం బ్రహ్మచారిణ్యై నమః. ఆత్మశక్తిని పెంపొందించడానికి బ్రహ్మచారిణి దేవిని పూజించండి. డే 3. చంద్రఘంటా దేవి. చంద్రఘంటా దేవి యోధురాలు. మూడవ రోజున చంద్రఘంటా దేవిని పూజిస్తాము. ఈ అమ్మవారు యుద్ధం చేసే శక్తి, ధైర్యానికి ప్రతీక. చంద్రఘంటా అమ్మవారు క్షుద్రశక్తులపై యుద్ధం చేస్తారు. అమ్మవారి పేరు తన శిరస్సుపై ఉన్న చంద్రుతో వచ్చిందని చెబుతారు. ఆమెను పూజించడం ద్వారా మనలోని భయాలు తొలగిపోతాయి. పూజ విధానం: అమ్మవారికి తెలుపు రంగు పుష్పాలు అర్పించి క్షుద్రశక్తులను దూరం చేసే ప్రార్థన చేయాలి. మంత్ర: ఓం చంద్రఘంటాయే నమః. మన ధైర్యాన్ని ప్రదర్శించడానికి చంద్రఘంట దేవిని పూజించండి. డే 4. కూష్మాండదేవి. కూష్మాండదేవి సృష్టి దేవత. నాలుగవ రోజున కూష్మాండ దేవిని పూజిస్తాము. ఈ అమ్మవారు సృష్టికి ఆది మూర్తి.
కూష్మాండదేవి తన చిరునవ్వుతో సృష్టిని సృష్టించినట్లు పురాణాలు చెబుతాయి. ఆమె 8 చేతులు కలిగి ఉంటుంది. వీటిలో ఆయుధాలు మరియు పుష్పాలు ఉన్నాయి. ఆమెను పూజించడం వల్ల ఆనందం మరియు సృజనాత్మకత పెరుగుతాయి. పూజ విధానం: కూష్మాండదేవికి గోధుమల పాయసం ప్రసాదంగా నివేదించాలి. ఈ ప్రసాదం సృజనాత్మకతను ప్రోత్సహిస్తుంది. మంత్ర: ఓం కూష్మాండాయే నమః. ఆనందం మరియు సృజనాత్మకతను పొందడానికి కూష్మాండ దేవిని పూజించండి. డే 5. స్కందమాత దేవి. స్కందమాత దేవి తల్లి ప్రేమ. ఐదవ రోజున మనం స్కందమాత దేవిని పూజిస్తాము. ఆమె కుమారుడు స్కందను పొగిడే తల్లి మరియు ప్రేమ, పోషణకు ప్రతీక. స్కందమాత దేవి తన కుమారుడు కార్తికేయుడిని యుద్ధానికి తీసుకువెళ్ళింది. ఆమెను పూజించడం ద్వారా కుటుంబ బంధాలు బలపడతాయి మరియు ప్రేమ పెరుగుతుంది. పూజ విధానం: కుమారులను, కుటుంబ సభ్యులను ఆశీర్వదించడం ఈ రోజుకు ముఖ్యమైన పూజ. ఈ రోజు పసుపు, చందనం అమ్మవారికి అర్పించాలి. మంత్ర: ఓం స్కందమాతాయే నమః. కుటుంబ ప్రేమను పెంపొందించడానికి స్కందమాత దేవిని పూజించండి. డే 6. కాత్యాయని దేవి. కాత్యాయని దేవి మహిషాసురమర్దిని. ఆరవ రోజున కాత్యాయని దేవిని పూజిస్తాము. ఆమె మహిషాసురుని సంహరించింది. కాత్యాయని దేవి యుద్ధంలో మహిషాసురుని నాశనం చేసి ధర్మాన్ని కాపాడింది. ఈ రోజు అమ్మవారి పూజ చేయడం ద్వారా కష్టాలను అధిగమించగల శక్తిని పొందవచ్చు. పూజ విధానం: రక్తవర్ణ పుష్పాలతో అమ్మవారిని పూజించి శత్రువుల మీద గెలిచే ధైర్యాన్ని పొందేందుకు ప్రార్థించాలి. మంత్ర: ఓం కాత్యాయన్యై నమః. కష్టాలను దాటేందుకు కాత్యాయని దేవిని ప్రార్థించండి. డే 7. కాలరాత్రి దేవి. కాలరాత్రి దేవి భయహరణి. ఏడవ రోజున మనం కాలరాత్రి దేవిని పూజిస్తాము. ఆమె భయాలను, అజ్ఞానాన్ని తొలగించే శక్తిగా ప్రసిద్ధి చెందారు. కాలరాత్రి దేవి భయాలను పరిష్కరించే ఆత్మశక్తికి ప్రతీక. ఈ రోజు ఆమెను పూజించడం ద్వారా మనం భయాలను జయించగలము. పూజ విధానం: నల్లని రంగు పుష్పాలు మరియు నెయ్యి దీపం వెలిగించి భయాలను పోగొట్టుకునేందుకు అమ్మవారిని ప్రార్థించాలి. మంత్ర: ఓం కాలరాత్రియే నమః. భయాలను తొలగించడానికి కాలరాత్రి దేవిని పూజించండి. డే 8. మహాగౌరీదేవి. హాగౌరీదేవి స్వచ్ఛత మరియు సంపూర్ణత. ఎనిమిదవ రోజున మహాగౌరీ దేవిని పూజిస్తాము. ఆమె పవిత్రతకు మరియు సంపూర్ణ శుభ్రతకు ప్రతీక.
మహాగౌరి దేవి శ్వేతవర్ణంలో ప్రదర్శింపబడుతుంది. ఆమెను పూజించడం ద్వారా మనం మనిషిగా పూర్తి అవుతాము మరియు ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందుతాము. పూజ విధానం: మహాగౌరీ దేవికి పాలు మరియు సగ్గా ఉడికించిన బియ్యం నివేదించాలి. ఓం మహాగౌర్యై నమః. స్వచ్ఛత మరియు సంపూర్ణతను పొందేందుకు మహాగౌరీ దేవిని పూజించండి. డే 9. సిద్ధిదాత్రి దేవి. సిద్ధిదాత్రి దేవి అన్ని సిద్ధుల ప్రసాదిని. తొమ్మిదవ రోజున సిద్ధిదాత్రి దేవిని పూజిస్తాము. ఈ అమ్మవారు అన్ని సిద్ధులను ప్రసాదించే శక్తిగా ప్రసిద్ధి చెందారు. సిద్ధిదాత్రి దేవిని పూజించడం ద్వారా అన్ని సిద్ధులు, కృషి విజయాలు పొందవచ్చు. ఈ రోజు అమ్మవారికి క్షీరన్నం నివేదిస్తారు. పూజ విధానం: ఆవు పాలు, మకరందం వంటి స్వచ్ఛమైన పదార్థాలతో సిద్ధిదాత్రి దేవిని పూజించాలి. మంత్ర: ఓం సిద్ధిదాత్రియే నమః. ఈ నవరాత్రులను విజయవంతం చేసుకునేందుకు సిద్ధిదాత్రి దేవిని పూజించండి. అమ్మవారి ఆశీస్సులతో మీ కృషి ఫలితాలు పొందండి.